సదాశివపేట మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరేయాలని రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ సమన్వయకర్త మఠం భిక్షపతి, సంపందేవులు పిలుపునిచ్చారు. బుధవారం సదాశివపేట ఎస్వీఎస్ పారడైజ్ వెంచర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మఠం భిక్షపతి, సంపందేవులు మాట్లాడుతూ సేవ చేసే ఎడ్యుకేటెడ్ వ్యక్తిగా కుటుంబం నుంచి వచ్చిన 13వ వార్డు అభ్యర్థి ఎర్ర విశాలిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. గడిచిన కాలంలో మనం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే మనకు శ్రీరామరక్ష. వార్డుల వారీగా ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ఇంటింటికి బీఆర్ఎస్ పథకాలను, పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకెళ్లాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మన లక్ష్యం విజయం అన్ని సమన్వయకర్తల నేతృత్వంలో కార్యకర్తలంతా మున్సిపల్ యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సదాశివపేట మున్సిపల్ పీఠంపై గులాబీ జెండా ఎగరడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతా సాయి, సంపందేవ్, కోడూరి రమేష్, కోడూరి అంజయ్య, ఎర్ర నాగరాజ్ గౌడ్, అక్బరుద్దీన్, దిడిగే నాగేష్, ఆత్మకూరు నాగేష్, ఎర్ర సంసే తదితరులు పాల్గొన్నారు.
సంశయ అందరు
సికందర్ భాయ్,
సికింద్రనాథ
జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మీకు 10 ఏళ్ళ దాన్ని సేవ చేసుకుంటా వచ్చి అవకాశం రాకపోవడం వల్ల అవకాశం రాలేదు, కానీ మా నాగేశ్వర కూడా మీకు సేవ చేస్తారు. ఇంతమంది మీకు ముందుకు వస్తూ ఉన్నారు సేవ చేసి, మరి వాళ్ళని నిలబెట్టుకోవాల్సిన అవసరము నా 13వ వార్డు ప్రజలకు ఉందని నేను కంపల్సరీ చెప్తా ఉన్నాను. ఇంకో విధంగా మనం ఏవైతే గ్యారంటీలు ఇచ్చినాం, ఏదైతే మనం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మనం 10 ఏళ్ల పాటు మనం ఏం చేసినాం, వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమొచ్చిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. మీరు అందరు చూస్తూనే ఉన్నారు. మీరందరూ కూడా చాలా మందితోటి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు, మీకు వ్యాపారవేత్తలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మీకు అన్ని విషయాలు మీకు తెలుసు. దానిలో పోను నేను. ఈరోజు మరి సదాశివపేట పట్టణంలో మరి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరాలంటే ఫస్ట్ మొదటి విజయం సాధించే సీటు 13 వార్డు సీట్ అని చెప్పి ఈరోజు నాగేశన్న 10 ఏళ్ళ అవకాశం ప్రజలు కష్టపడతా ఉన్నాడు. అవకాశం రాకున్నా కూడా ఉత్సాహంగా మరి మా విశాలక్కను గెలిపించాలని చెప్పి ఎంతో తాపత్రయపడుతున్నారు. అదే తాపత్రయం 13వ వార్డులో ఉన్నటువంటి ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కూడా తాపత్రయపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మన ప్రభాకర్ అని ఉన్నాడు. ఏది 5 నిమిషాల్లో పోయి ఆయన చెప్పుకునే అవకాశం ఉన్నది, ఏ పనులు ఆయన చెప్పుకొని చేసుకునే అవకాశం మీకు ఉన్నది. అదేవిధంగా నాగేశన్న మీకు అందుబాటులో ఉంటాడు, మా నారాధన అందుబాటులో ఉంటాడు, సంక్షేమ అందుబాటులో ఉంటాడు. నేను అక్కను చూసినప్పుడు అనుకున్నా, తను సేవ చేసే గుణం ఉన్నటువంటి వ్యక్తి అని ఆ రోజు అక్క మొదటి రోజు వచ్చినప్పుడే అనుకున్నా.
ఏ కంపెనీ బతకంటే బయటకు వస్తలేదా?
తను చూస్తే కూడా పాప అందరికి సేవ చేసే గుణం ఉన్నటువంటి వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని నిలబెట్టుకోవాల్సిన అవసరం మనందరి ప్రజలకు కూడా ఉన్నదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఎడ్యుకేటెడ్ విద్యావంతులు, ఎందుకంటే సమర్థత ఉన్న వాళ్ళు రాజకీయంలో లేనప్పుడు అసమర్థులు వచ్చి మనం పాలిస్తారు.
ఇట్లా. రైట్.
కాబట్టి సమర్థులు వచ్చినప్పుడు వాళ్ళు నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా మనం ఉన్నది. మీకు ఈరోజు అన్ని విధంగా లీగల్గా అయినా, పొలిటికల్గా అయినా, సేవా కార్యక్రమాలు అయినా ఏదైనా కూడా ఆ కుటుంబము మీకు అండగా ఉంటుంది. మరి ఇంతకుముందు అంజయ్య సేట్ అన్నప్పుడు మాకు తెలియదు, మరి ఆయన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన విషయం మాకు తెలియదు. మరి కోడిరంజన గారు చెప్పారు. మరి అంత పెద్ద కుటుంబంలో నుంచి మరి వారు సేవ చేయడానికి మీ ముందుకు వచ్చారు. మరి వారు పార్టీ గౌరవం నిలబెట్టుకుంటూ మీరందరూ కూడా వారి గౌరవం నిలబెట్టే విధంగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఇక్కడ ఒక సమస్య ఉందని చెప్పి 13వ వాళ్ళ మన అంజయ్య సేటు మరి ఏంటంటే మరి అందరూ కూడా వేస్తాం వేస్తామే అంటారు, మరి ఎవరు వేసేది తెలియదు అని అంటారు. మరి అట్లాంటప్పుడు మనం చాలా గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్క ఇంటికి పోయి మరి మనం మన గ్యారంటీ కార్డులను చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళు కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు ఏంది, మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మన ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమి అని క్లియర్గా ప్రతి ఇంటికి పోయి ఒక 15-20 నిమిషాలు వాళ్ళ కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దండం పెట్టి బతిమలాడి వామలాడి ఏదో ఒకటి చేసుకుని సరే వాళ్ళ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరం కూడా 11వ తారీఖు దాకా ఎవ్వరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఎక్కడ వేరే పనులు పెట్టుకోకుండా ఈ 11 వరకు అందరం కూడా మరి నాగరాజన్న కోసం పనిచేస్తే 5 ఏళ్ల పాటు నాగరాజన్న సంక్షేమ కూడా మీ అందరి కోసం పనిచేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా మరి విశాలక్కను గెలిపించాల్సిందే. మొట్టమొదటి సీటు మరి 13వ వార్డే అయి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.